Khairatabad Congress party MLA Danam Nagender Congress పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో దీంట్లో ముగ్గురు ఎమ్మెల్యేల పైన హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి రిట్ పిటిషన్ ని దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలలో దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నాడు. అట్లనే తెల్లం వెంకట్రావు ఆయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ ముగ్గురు పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం తెరపైకి వచ్చింది. కానీ ఈ ముగ్గురులో ఇప్పుడు డేంజర్ జోన్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా అంటే అది దానం నాగేందర్. ఎందుకంటే దాదాపు ఈ ముగ్గురు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిరు, ఓకే. కానీ ఇప్పుడు ఇద్దరికి ఆప్షన్ ఉంది. ఎవరికి? తెల్లం వెంకట్రావు ఉన్నాడు కదా, ఈ తెల్లం వెంకట్రావు ఆయన భద్రాచలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు తప్పించుకోవడానికి ఆప్షన్ ఉంది. ఎందుకంటే ఆయన ఏమంటాడు, లేదు లేదు సార్ నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మొన్న మొన్ననే వచ్చినా, నేను రాలేదు సార్, వచ్చినా సార్ రాలేదు, ఏదో ఒకటి జంపులు జంపాలని కొట్టడానికి తెల్లం వెంకట్రావు ఎట్లా ఎట్లా అబద్ధాలు ఆడడానికి కొంత ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ అవసరం అనుకుంటే రేపటి రోజు తెల్లం వెంకట్రావు ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కండవప్పుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. లేదు సార్ నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా, నేను బీఆర్ఎస్ లోనే గెలిచినా బీఆర్ఎస్ లోనే ఉంటా అని చెప్పి మాట మార్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కానీ ఇప్పుడు దానం నాగేందర్కి ఆ అవకాశం లేదు. దానం నాగేందర్తో పాటు ఎవరు కడియం శ్రీహరి కూడా ఆ అవకాశం లేకుండా పోయింది. ఏంది ఎందుకు అవకాశం లేకుండా పోయిందంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్ పైన గెలిచినారు. బీఫామ్ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది వీళ్లకు. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యత్వం ఉన్నది, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి టికెట్ ఉన్నది, తర్వాత కారు గుర్తు. మొత్తం ఒకటి పార్టీకి సంబంధించినటువంటి విషయంలో గెలిచినారు, తర్వాత పార్టీ బీఫామ్ ఇస్తే గెలిచినారు, పార్టీ టికెట్ ఇస్తే గెలిచినారు, తర్వాత కారు గుర్తు పైన గెలిచినారు. వాళ్ళ నియోజకవర్గంలో మొత్తం వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ చేయబట్టే వీళ్ళు గెలిచేటటువంటి ప్రయత్నం చేసినారు. అలాంటిది బీఆర్ఎస్ పార్టీలో వీళ్ళు ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి పోయిరు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సరే మా పార్టీలో గెలిచిరు ఓకే, మా పార్టీ గుర్తు పైన గెలిచిరు, ప్రజలు కూడా మా కారు పార్టీ పైన ఓటేసి గెలిపించినారు, మా కారు పార్టీ మీకు ఇష్టం లేదు, ఇష్టం లేనప్పుడు మా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో పోయిరు, ఓకే బాగానే ఉంది. కానీ మా పార్టీలో మీరు గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తే బాగుంటుంది కదా. మా పార్టీ నచ్చకనేమో మీరు వెళ్ళిపోతారు, మరి మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయర్రి.
రెండింటికి రాజీనామా చేసి క్లీన్ షీట్ పొలిటీషియన్ లెక్క పార్టీ నచ్చలే కాబట్టి కాంగ్రెస్ లో పోయినామంటే బాగుంటుంది. వాళ్ళు చెప్తున్నటువంటి ఎగ్జాంపుల్ ఏంటంటే ఈటెల రాజేందర్ ఉన్నాడు. ఈటెల రాజేందర్ గారు ఆయనే బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయే ముందు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిండు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా ఆయన రాజీనామా చేసిండు. చేసి బీజేపీ పార్టీ నుండి సభ్యత్వం తీసుకొని, బీజేపీ పార్టీ టికెట్ తీసుకొని, బీజేపీ పార్టీ బీఫామ్ పైన పోటీ చేసిండు ఉప ఎన్నికలలో. ఇక్కడ హుజరాబాద్ కి సంబంధించిన ఉప ఎన్నికలలో తను పోటీ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. సో సేమ్ మళ్ళా మునుగోడుకు సంబంధించిన విషయంలో రాజగోపాల్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, కాంగ్రెస్ పార్టీలో ఆయన గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, భారతీయ జనతా పార్టీ బీఫామ్ తీసుకొని బీజేపీకి సంబంధించిన పువ్వు గుర్తు పైన ఆయన పోటీ చేసిండు. సేమ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా అదే చెప్తున్నారు, మా పార్టీ మీకు నచ్చలే మంచిగానే ఉన్నది, కానీ మా పార్టీకి రాజీనామా చేసినట్టు మా పార్టీలో మీరు గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయరు. రాజీనామా చేసి మళ్ళా ఉప ఎన్నికలలో పోటీ చేద్దాం, బీఆర్ఎస్ పార్టీ కొత్త అభ్యర్థిని పెడుతుంది, మీరు కాంగ్రెస్ పార్టీ నుండి మీరు పోటీ చేయండి అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు పార్టీ మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలలో దానం నాగేందరు అట్లనే కడియం శ్రీహరి ఇద్దరు డేంజర్ జోన్ లో కనబడుతున్నారు. అసలు వీళ్ళు డేంజర్ జోన్ లో ఏంది, వీళ్ళ కథ ఏంది అనేది ఒకసారి మనం చాలా బ్రీఫ్ గా మాట్లాడుకుంటే, ఫస్ట్ దానం నాగేందర్. ఈ దానం నాగేందరు ఈయన బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది, ఓకే బానే ఉంది. అయితే ఈయన చేసినటువంటి తప్పిదం ఏంటంటే, ఈయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి MLA, BRS party MLA, BRS పార్టీలోనే గెలిచింది ఈయన ఎమ్మెల్యేగా. అయితే ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ ఎంపీ ఎన్నికలలో ఈయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండండి. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిండు, ఎమ్మెల్యేగా ఉంటూ ఎమ్మెల్యే పదవిని కాంగ్రెస్ పార్టీలో అనుభవిస్తూ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని మళ్ళీ ఎంపీ పోటీ చేసిండు. అయినా ఇప్పుడు ఈయన మొత్తం Danam Nagender full time Congress politician అన్నట్టు. ఇప్పుడు దానం నాగేందర్ మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అన్నట్లు లెక్క. తెల్లం వెంకట్రావుకు తప్పించుకునే అవకాశం ఉంది. తెల్లం వెంకట్రావు ఏం చెప్తారు, లేదు లేదు సార్, నేను ఎందుకు వస్తా సార్ కాంగ్రెస్ పార్టీకి, అది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కండువా గదే బీఆర్ఎస్ కండువా వేసుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను రాలేదు సార్ కాంగ్రెస్కి, నాకు సంబంధం లేదు, నేను గదే బీఆర్ఎస్ పార్టీలో కంటిన్యూ అవుతా ఉన్నా, ఇదంతా తప్పుడు ప్రచారం సార్, ఇదంతా బద్నాం చేస్తారు సార్ అని చెప్పి తెల్లం వెంకట్రావు తప్పించుకున్నా తప్పించుకోవచ్చు. కానీ దానం నాగేందర్కి అవకాశం లేదు. ఎందుకంటే దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేసిండు కాబట్టి అనర్హత వేటు దానం నాగేందర్ పైన 100% పడబోతుందనే చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ హైకోర్టు 4 వారాల టైము స్పీకర్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. స్పీకర్ 4 వారాలలో అనర్హత వేటుకు సంబంధించిన డిసిషన్ తీసుకోలేకపోతే, ఆయన ఒపీనియన్ కోర్టుకు చెప్పలేకపోతే, కోర్టే అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశాన్ని సుమోటోగా తీసుకొని హైకోర్టు ఒక డిసిషన్ చెప్పేటటువంటి ఆలోచనలో ఉంది.
కాబట్టి హైకోర్టు ఆల్రెడీ అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా సీరియస్ గా ఉంది అనేటటువంటి అంశం వీళ్ళకు కూడా తెలుసు, కాంగ్రెస్ నేతలకు కూడా తెలుసు. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దగా స్పందిస్తలేడు. ఎందుకు రేవంత్ రెడ్డి స్పందిస్తలేడు ఈ అంశం పైన అంటే, రేవంత్ రెడ్డి పైన మనీలా ఇది ఈ ఏదైతే ఓటుకు నోటుకు సంబంధించినటువంటి విషయంలో సుప్రీంకోర్టులో ఒక కేసు ఉంది. సో రేవంత్ రెడ్డి అనర్హత వేటు విషయంలో కోర్టులో ఉన్నటువంటి కేసు గురించి ఏమన్నా రేవంత్ రెడ్డి మాట్లాడితే ఓటుకు నోటుకు సంబంధించిన కేసులో ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, ఈ కోర్టులో ఉన్నటువంటి అంశాన్ని మనం ప్రస్తావించొద్దు, పెద్దగా మాట్లాడొద్దు, సైలెన్స్ ఉండాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనే చర్చ వినబడుతున్నది. సో స్పీకర్కి ఇంకా 5 రోజుల సమయం ఉంది. ఈ 5 రోజులలో స్పీకర్ కనుక డిసిషన్ తీసుకోలేకపోతే ఖచ్చితంగా అనర్హత వేటు పడబోతుందనే చర్చ వినబడుతున్నది. అయితే కాంగ్రెస్ హైకమాండ్ ఏం చెప్పిందట అంటే, అనర్హత వేటు పడకంటే ముందే దానం నాగేందర్ తోటి మీరు రాజీనామా చేపియ్యరు. అనర్హత వేటు పడ్డదనుకో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి చేతిలో ముఖ్యమంత్రి పదవి ఇస్తే రేవంత్ రెడ్డికి చేత కాలేదు, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను ఎట్లా చూసుకోవాలని అర్థం కాలేదు, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను అడ్డగోలుగా తీసుకున్నాడు, కండువాలు కప్పిండు, ఆఖరికి ఎమ్మెల్యేలు ఇలా డేంజర్ జోన్ లో ఉన్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఎవరెవరైతే ఈ 10 మంది బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లోకి వచ్చిరో దాంట్లో ముగ్గురు పైన అనర్హత వేటు పడితే మళ్ళీ ఎవరైనా పార్టీలు మారాలంటే వాళ్ళకు ఆ పార్టీ మారే ఆలోచన కూడా రాదు. ఎవరైనా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఏ ఎమ్మెల్యే బుద్ధినోడు వస్తాడా? రాడు. ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు పైన అనర్హత వేటు పడ్డాక భయపడి ఎవడన్నా వస్తాడా? రాలేడు కదా. కాబట్టి ఎమ్మెల్యేలు మళ్ళీ దాంట్లోకి రావాలంటే బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పీలోకి విలీనం చేసుకోవాలంటే అనర్హత వేటు పడక ముందుకే మీరు రాజీనామా చేపియమని చెప్పి హైకమాండ్ కాంగ్రెస్ పార్టీకి చెప్పిందట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదే పనిలో ఉన్నాడు ఇప్పుడు. ఒకవేళ దానం నాగేందర్ గనక అనర్హత అయితే పడుతుంది, దాంట్లో నో మోర్, డిస్క్వాలిఫై చేస్తారు, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. కానీ డిస్క్వాలిఫై కాకముందు ఈ నెల 10వ తారీఖు వరకు టైం ఉన్నది, డిస్క్వాలిఫై కాకముందు రాజీనామాకు రెడీ అవుతున్నారు. సో ఈ వీక్ లో శనివారమో ఆదివారమో దానం నాగేందర్ రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉందనే చర్చ వినబడుతున్నది. దానం నాగేందర్ ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీఫామ్ తీసుకుని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. ఏది మళ్ళీ ఇప్పుడు వచ్చేటటువంటి ఉప ఎన్నికలలో. సో కాబట్టి ఖైరతాబాద్ లో ఉప ఎన్నికలు, దానం నాగేందర్ రాజీనామా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజీనామా, ఖైరతాబాద్ ఉప ఎన్నికలు, ఈ రెండు అంశాలు. బీఆర్ఎస్ పార్టీ నుండి కొత్త అభ్యర్థిని పెట్టి వాళ్ళు పోటీ చేపిస్తారు. బీఆర్ఎస్ పార్టీ నుండి కొత్త అభ్యర్థిని పెడతారు, ఇక్కడ బీజేపీ నుండి ఒక అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నుండి దానం నాగేందర్. సేమ్ ఉప ఎన్నికలు మనం దుబ్బాక ఉప ఎన్నికలు, మునుగోడు ఉప ఎన్నికలు, హుజూర్ నగర్ ఉప ఎన్నికలు, ఆ హుజురాబాద్ ఉప ఎన్నికలు ఎట్లయితే చూసినామో సేమ్ ఈ ఏదైతే ఖైరతాబాద్ లో కూడా అదే ఉప ఎన్నిక తెరపైకి రాబోతున్నది. ఖైరతాబాద్ తో పాటు స్టేషన్ గన్పూర్ లో కూడా ఉప ఎన్నిక రాబోతున్నది. స్టేషన్ గన్పూర్ కి సంబంధించినటువంటి విషయంలో ఇది కూడా చెప్తా. ఎవరు? కడియం కడియం శ్రీహరి. ఈ కడియం శ్రీహరి కేసీఆర్ కు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. కేసీఆర్ కు రైట్ హ్యాండ్, కేసీఆర్ కు లెఫ్ట్ హ్యాండ్, కేసీఆర్ కు హెడ్, కేసీఆర్ కు లెగ్గు అని చెప్పి పిలుస్తూ ఉంటారు ఈయనను, ఈ పెద్ద మనిషిని. అయితే ఈయన ఏం చేసిందంటే ఈ కడియం శ్రీహరి ఈయన ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏది? స్టేషన్ ఘన్పూర్ నుండి. స్టేషన్ ఘన్పూర్ నుండి ఈయన ఎమ్మెల్యే లెక్క కొనసాగుతున్నాడు. అయితే అలా బిడ్డకు కడియం కావ్యకు ఎంపీ టికెట్ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది, ఎంపీ టికెట్ ఇచ్చింది. అయితే ఈ కడియం శ్రీహరి ఏం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ కడియం శ్రీహరికి అప్రూవ్ అయింది. అప్రూవ్ చేయి ఏం మాట్లాడిందట అంటే, మీరు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయండి బాగుంటుంది, అక్కడ మీరు గెలిచేటటువంటి అవకాశం ఉంది, మీకు మంచి పతారు ఉన్నదని చెప్పి చెప్పుడుతోటే కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్య ఎవరైతున్నారో కడియం కావ్యకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ టికెట్ మళ్ళీ కేసీఆర్ కు రివర్స్ పంపించేసిండు. రివర్స్ పంపించేసి కడియం కావ్యని వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేయించిండు. వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేయించి ఈయన మెల్లగా ఈయన ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇప్పించుకొని ఆమెను గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. గెలిపించుకున్న తర్వాత వెంటనే ఈయనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి ఈయన జాయిన్ అయ్యేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే వాళ్ళ బిడ్డని ఎంపీ టికెట్ బీఆర్ఎస్ ఇచ్చినా మళ్ళీ రిటర్న్ ఇచ్చి కాంగ్రెస్ తెప్పించుకొని మళ్ళీ ఈయన కాంగ్రెస్ జరుగుతూ పెద్ద డ్రామా. ఈ డ్రామా కూడా పూర్తి స్థాయిలో ఒక స్క్రిప్ట్ రాసి కోర్టు దృష్టికి తీసుకుపోయారు బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు. వీళ్ళు ఏం చేసిరు ఏం కథ అనేది మొత్తం అనర్హత వేటుకు సంబంధించిన ప్రతి అంశాన్ని బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు క్లిష్టంగా రాసి కోర్టు దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కడియం శ్రీహరితో పాటు దానం నాగేందర్ ఈ ఇద్దరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తున్నారు. రెండు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఈ రెండు నియోజకవర్గాలలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తారు. బీఆర్ఎస్ పార్టీలు కొత్త అభ్యర్థులను పెడతారు. ఖచ్చితంగా స్టేషన్ ఘన్పూర్ లో తాటికొండ రాజయ్య బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అవుతాడు. ఇక్కడ దానం నాగేందర్ ప్లేస్ లో మాత్రం వేరే వాళ్ళని పెట్టే అవకాశం ఉంటుంది. దానం నాగేందర్ మాత్రం కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తాడు. కడియం శ్రీహరి మాత్రం కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తాడు. సో ఇట్లా రెండు నియోజకవర్గాలలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఇద్దరిని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం రాజీనామా చేపించమని చెప్పిందట. ఇద్దరు రాజీనామా చేయబోతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. వీళ్ళకు వీళ్ళు రాజీనామా చేస్తే ఓకే, గుడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. పుసుకున్న కోర్టు కనుక డిసిషన్ తీసుకొని వీళ్ళిద్దరు తీసి పడేసిరు అనుకో, ఎంత పరువు పోతుంది. కోర్టు వీళ్ళని సస్పెండ్ చేసింది, కోర్టు వీళ్ళపైన అనర్హత వేటు వేసింది, వీళ్ళు తప్పు చేసిరు, తప్పు చేసి బీఆర్ఎస్ పార్టీకి వీళ్ళు మోసం చేసి పోయారు అని చెప్పి నానా రకాలుగా మాట్లాడుకుంటారు. ఈ మాటలన్నీ రావద్దంటే వీళ్ళ స్వతహాగా నా సత్తా ఏందో చూపిస్తా, నేనేందో చూసుకుంటా అని చెప్పి వీళ్ళది వీళ్ళే ఒక రాజీనామా చేసి వీళ్ళ ఉప ఎన్నికలలో పోతే వీళ్ళకి ఒక గుడ్ ఇమేజ్ వస్తుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా నడుస్తున్నటువంటి చర్చ. సో ఇది ఇద్దరికి సంబంధించినటువంటి ఉప ఎన్నిక రాబోతుంది అనేటటువంటి అంశం. కాంగ్రెస్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. సో ఉప ఎన్నికలో ఒకవేళ ఎట్లా గెలవాలనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా వీళ్ళు స్పష్టంగా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మాస్టర్ ప్లాన్లలో కూడా ఇటు కాంగ్రెస్ కనబడుతున్నది. వీళ్ళు రాజీనామా చేపియక ముందుకే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఉప ఎన్నికలు చేస్తే గనక ఎట్లా గెలవాలి అనేటటువంటి అంశం పైన కూడా వీళ్ళు ఆలోచన చేసారు. సో మొత్తానికి ఇది ప్రధానమైనటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.